Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము బయటకు వెళ్తున్నాం అనమాట. చూడండి, బావ అయితే బండి మీద నా యూట్యూబ్ ఛానల్ నేమ్ అది వేపించారు, Pooja Sk talks అని. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు పూజ అలా వేపిస్తారని. అందరికీ తెలియాలంట యూట్యూబ్ ఉందని, అందుకే ఇంకా అలా వేయించారంట. D D D D-mart D D D D D-mart D-mart నన్ను లాగుతావేంటి? మొత్తం ట్రాలీ నిండిపోయింది నాకు. సో ఎంత అవుతుంది పండు బిల్లు చెప్పు?
పదివేలు అవుతుంది దగ్గర దగ్గర.
అవునా అవునా, మంచిది. పదివేలు అవుతుంది. బిల్లు వేస్తే కానీ రేట్ తెలియదు ఇప్పుడు.
జేబులో డబ్బులు ఖాళీయే.
ఇంకా d-mart నుంచి వచ్చి అన్నీ సర్ది, ఇంకా కొన్ని సర్దాల్సినవి ఉన్నాయి, అవన్నీ సర్ది పెట్టేసరికి టైం వచ్చేసి టెన్ అయిపోయినది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పడుకుని పోవడమే. d-martకి వెళ్ళి వస్తే d-martకి త్రీకి వెళ్ళి టెన్కు ఎంత సారీ సిక్స్కి వచ్చాము. అంత టైం తీసుకుందనమాట d-martలో ఈరోజు, చాలా టైం పట్టేసింది. ఇంకా అవన్నీ సర్దుకునేసరికి టైం అయింది, టెన్ అయింది అనమాట. ఈ లాగ్ అయితే రేపు అప్డేట్ చేస్తాను. బాగా ఇందులో ఒక జోక్ కూడా వేసారు చూడండి, భలే ఉంటుంది. అండ్ బిల్ వచ్చేసి నిజంగానే టెన్ థౌసండ్ అయింది, బాగా చెప్పినట్టుగా టెన్ థౌసండ్ అయిపోయింది. Okay friends, bye, good night.